హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారండి అందరూ? ఇప్పుడు లడ్డు ప్రిపేర్ చేస్తున్నామండి. ముందు జీడిపప్పు వేయించుకొని నేతిలో పక్కన పెట్టుకుంటాను. క్రిస్మస్ కూడా వేయచ్చండి, నేనైతే వేయట్లేదు, జీడిపప్పు ఒకటే వేస్తున్నానండి. ఒక గ్లాస్ పిండికి చేస్తున్నామండి. మనం ఏ గ్లాస్తో అయితే తీసుకుంటామో శనగపిండి అదే గ్లాస్తో గ్లాసుడు చక్కెర కూడా తీసుకోవాలి. ఇలా ఫస్ట్ బూందీ తీసుకోవాలండి.
బూందీ ఎక్కువ వేయకూడదు ఉండిద్ది.
ఇవి బాగా ఎరుపు రంగు వచ్చేవరకు అట్లా వేయకూడదండి, లైట్గా తీసేయాలి దోరగా ఏగుతూ ఉండగానే.
నూరు గారిపోగానే
ఇలా బూందీ దూసేయగానే లైట్ కలర్ కలర్ మారకూడదండి, లైట్గా ఉండగానే తీసివేయాలి. ఇదిగోండి, ఇలా లైట్గా తీసేసాము బూందీ. బూందీ దూసుకుని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు పాకం పెట్టామండి. ఒక గ్లాస్ పిండికి గ్లాస్ చక్కెర అని చెప్పాను కదా, ఆ పాకం లైట్గా తీగ పాకం వచ్చే వరకు అలా చూసుకోవాలి. పక్కన వాటర్ ప్లేట్లో పోసుకొని పెట్టుకొని పాకం చూసుకుంటూ ఉండాలండి. ఇదిగోండి పాకం వచ్చేస్తుంది. ఇలా తీగ పాకం ఇలా దగ్గరికి రావాలండి.
ఇట్లా రావాలి. ఇది కొంచెం అది కొంచెం వేసుకోవాలి, ఇంకేం కాదు.
ఏంటిది ఇది?
పచ్చకర్పూరం పచ్చకర్పూరం చిటికెడు చిటికెడు
కొంచెం పచ్చకర్పూరం చిటికెడు వేయాలండి టేస్ట్ కోసం.
కలర్ మన పాకంలో
కలర్ మన ఇష్టం అండి, కొంచెం కొంతమంది వేసుకోరు, కొంతమంది లైట్గా కొంచెం ఫుడ్ కలర్ అట్లా వేసుకుంటారు. అయిపోయిందండి లడ్డు. అదిగోండి లడ్డు చేస్తున్నాము. మీలో ఎంతమందికి లడ్డు అంటే ఇష్టమండి? మీరు ఏమేమి పిండి వంటలు చేస్తుంటారు?
ఏమండి, గోరువెచ్చగా ఉండగానే లడ్డు చుట్టుకుంటే బాగా వస్తుందండి. ఎంత చేయి వేడి అంత పడితే అంత చే చుట్టుకుంటూ ఉండాలి. ఇదిగోండి మాది లడ్డు అయితే అయిపోయింది, ఇలా చుట్టామండి. ఏమండి, మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, ప్లీజ్ లైక్ అండి.